ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం బోర్లకుంట గ్రామానికి చెందిన జుమ్ముడే మధుకర్ ఈరోజు ఉదయం పది గంటలకు పెద్దవాగులో గల్లంతు. గురువారం రోజు మధుకర్ బంధువులు అయిన జాడికొండు బాయ్ డెబ్బై ఐదు సంవత్సరాలు మృతి చెందాడు. ఈరోజు పిండ ప్రదానం సమయంలో స్నానం చేస్తుండగా పెద్దవాగులో జుమ్ముడే మధుకర్ గల్లంతయ్యారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకొని కొత్మూర్ గ్రామానికి చెందిన గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టారు.
ఇది ఎట్లా జరిగిందంటే ప్రొద్దున నిన్న ముసలమ్మ చనిపోయింది. జాడి, ఆమె పేరు జాడి కొండుబాయి.
ఉమ్.
అయితే ఆమె ఆమె చనిపోయిందని తెలిసే వరకు ఆయన అక్కడికి వచ్చిండు.
ఉమ్.
ఆ ముసలమ్మని ఖననం చేయడానికి ఆమె అక్క శవం దగ్గరికి వచ్చిండు.
ఉమ్.
వచ్చిన తర్వాత వీళ్ళు అది పాడె పడతారు కదా, ఆ పాడే ఈయన ఫస్ట్ పట్టుకున్నారు అన్నట్టు. మా మరిది అవుతాడు జుమ్మిడి మధుకర్. అయితే ఆయన పాడే ఫస్ట్ పట్టుకున్నారు కాబట్టి ఇవాళ ఆయన నిన్న ఖననం చేసిన తర్వాత ఇంటికి వచ్చి స్నానం చేసి ఉండే ఉన్న తర్వాత మళ్ళీ తెల్లారి ఆయన అమ్మకు పిట్టకు పెట్టాలి కదా, పిట్టకు అంటారు. అయితే వీళ్ళు పిలిచిండ్రు ఫోన్ చేసి. వీళ్ళు పిలిచి మధుకర్ నువ్వు రావాలి అనేసి పిలిస్తే ఆయన వచ్చిండు. ఆయన వచ్చిన తర్వాత ఇక ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాతనే వీళ్ళు ఏం చేసిండ్రో ఏమో తెలియదు, స్నానానికి పోయి మనిషి అయితే గల్లత్తయిండు. మొత్తానికైతే అందరు చూస్తూ ఉండ ఉండంగానే గల్లత్తయిండు మనిషి అయితే.
ఏజ్ ఎంత ఉంటుందమ్మా ఆయనకు?
ఏజ్ ఆయనకు ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది.
ముప్పై రాతే.
ఆ, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి.
అవును.
ముప్పై తొమ్మిది రాదు.
దాదాపు టైం ఎంత సమయంలో ఈ సంఘటన జరిగిందమ్మా?
ఈ సంఘటన నేను స్కూల్లో ఉన్నా, మాకు మరి మాకు మరిదే, సొంత మరిదే. వీళ్ళు ఫోన్ చేసి పదింటికి నేను పదింటికి ఫోన్ చేసి నాకు చెప్పిండ్రు వీళ్ళు, మీ మరిది ఇట్లా ఇట్లా వాగులో కొట్టుకొని పోయిండ్రు అనే వరకు నేను స్కూల్లో నుండి ఇటే వచ్చేసిన.
స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రమ్మా?
అవును, చేసిండ్రు మా హస్బెండ్.